వినడం అనంటే ఎలా వినాలో తెలుసా? మన పితరుడైనటువంటి అబ్రహాం విశ్వాసానికి తండ్రి అని అంటారు. విశ్వాసానికి తండ్రి అయినటువంటి ఆ అబ్రహాము వినినటువంటి విధానం ఎలా ఉందో తెలుసా? ఆయన నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. నీతిమంతుడిగా ఎంచబడక ముందు నీతిమంతుడిగా ఎంచబడక ముందు ఆయన దేవుణ్ణి నమ్మాడు. దేవుణ్ణి నమ్మడం అంటే ఎలాగో తెలుసా? ఏ విధమైనటువంటి ఆధారము లేనప్పుడు, నమ్ముటకు ఏ విధమైనటువంటి ఆధారము లేనప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. అబ్రహాముని దేవుడు పిలుచుకున్నాడు. అబ్రహామా, నీ దేశాన్ని వదిలిపెట్టు, నీ ప్రజలను వదిలిపెట్టు, నీకున్నటువంటి యావదాస్తిని వదిలిపెట్టు, ఈ వీటినన్నిటిని వదిలిపెట్టి నేను నీకు చూపించేటువంటి దేశం వెళ్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, అనేక జనులకు ఆశీర్వాదకరంగా ఉంచుతాను అనంటే అబ్రహాము అప్పటికే ఎలాంటి స్థితిలో ఉన్నాడో తెలుసా? అబ్రహాము తండ్రి గొప్ప కుటుంబానికి చెందినటువంటి వాడు, ఆర్థికంగా బలము కలిగినటువంటి కుటుంబానికి చెందినటువంటి వాడు. అలాంటి వ్యక్తి అబ్రహాము తండ్రి. అయితే అబ్రహాము తండ్రి చేసేటువంటి వృత్తి ఏంటో తెలుసా? అబ్రహాము అబ్రహాము తండ్రి చేసేటువంటి వృత్తి ఏంటి? ఆ విగ్రహాలు అమ్ముకోవడం. విగ్రహాలు తయారు చేసి వాటిని అమ్ముకుంటూ ఉండేటువంటి వారు. వారు విగ్రహాలు అని అంటే మీరేదో అనుకోవచ్చు. వారు విగ్రహాలు తయారు చేసి అమ్మేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఏంటో తెలుసా? వారు ఎవరినైతే నమ్ముతూ ఉన్నారో దానిని విగ్రహముగా తయారు చేసి దాన్ని అమ్ముతూ ఉండేటువంటి వారు. అబ్రహాము ఎవరిని నమ్మాడు? అబ్రహాము వారి యొక్క తండ్రి ఎవరిని నమ్ముతూ వచ్చారు అనంటే ఒక దేవతను నమ్ముతూ వచ్చారు. ఎలాంటి దేవత అనంటే మనకు రాత్రి సమయంలో చందమామ కనిపిస్తుంది కదా, చందమామను వారు ఒక దేవతగా కొలిచేటువంటి వారు, దేవతగా కొలిచేటువంటి వారు. ఆ యొక్క చందమామను కొలిచేటువంటి వారు, చందమామకి వారు పన్నెండు రకాలైనటువంటి పేర్లు పెట్టుకున్నారు. పన్నెండు రకాలైనటువంటి రకరకాల విగ్రహాలను తయారు చేసి అబ్రహాము వారి యొక్క తండ్రి ఇతరులకు అమ్ముతూ వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేటువంటి వారు. అబ్రహాము దేవుణ్ణి నమ్మడానికి అబ్రహాము దేవుణ్ణి చూశాడా?
దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాము దేవుణ్ణి చూశాడా? చూడలేదు. అబ్రహాము దేవుణ్ణి చూడలేదు. అబ్రహాము చూసింది ఏంటో తెలుసా? తాను ఏదైతే విగ్రహాన్ని తయారు చేశాడో ఆ విగ్రహాన్ని చూశాడు. విగ్రహాన్ని చూసి నమ్మడంలో పర్లేదు, విగ్రహాన్ని చూసి నమ్మొచ్చు, విధేయత చూపించవచ్చు. కానీ ఏ విధమైనటువంటి ఆధారం లేకుండా దేవుణ్ణి నమ్మడం అనేటువంటిది అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఆధారం ఏమీ లేదు, దేవుడు పిలిచాడంతే. ఆయనకి ఏమన్నా కనిపించాడా? వారు తయారు చేసుకున్నటువంటి విగ్రహం వారి ముందు కనిపిస్తా ఉన్నది. అబ్రహాము దానిని నమ్మాడు అని అంటే ఒక విధంగా ఆలోచించవలసినటువంటి విషయం. అబ్రహాము దాన్ని నమ్మొచ్చు, విగ్రహాన్ని నమ్మొచ్చు, ఎందుకంటే విగ్రహం కనబడుతుంది. కానీ దేవుడు అబ్రహాము కనిపించటం లేదు. కనిపించనటువంటి దేవుణ్ణి అబ్రహాము నమ్మాడు. అబ్రహాము నమ్మాడు. ఏ విధంగా తెలుసా? అబ్రహాము ఆ యొక్క విగ్రహములను తయారు చేస్తా ఉన్నప్పుడు అబ్రహాము అనుకుంటూ ఉండేటువంటి వాడు, ఇది నా చేతులతో చెక్కబడినటువంటి ఒక విగ్రహం, దీనిని నేను ఒక దేవతగా దేవుడిగా పూజిస్తా ఉన్నానే, ఇది నన్ను రక్షిస్తుందా, ఇది నన్ను కాస్తుందా, ఇది నాకు కష్టంలో ఇది నాకు సహాయం చేస్తుందా అని నిరంతరం అబ్రహాము యొక్క మదిలో ఆలోచన మెదులుతూ ఉంటది. బహుశా దేవుడు అదే అదునుగా చూశాడేమో, దానినే దేవుడు చూశాడేమో. అలాగా ఆ యొక్క వ్యక్తి ఆ విధంగా అనుకుంటూ ఉన్నప్పుడు దేవుడు అబ్రహామును చూసి, వీడు మనకు పనికొస్తాడు, వీడు మనకు పనికొస్తాడు, వీడిని మనం తీసుకుందామని చెప్పి అబ్రహామును అబ్రహాముతో దేవుడు మాట్లాడడం మొదలుపెట్టాడు. అబ్రహాము అప్పటికే ఉన్నతమైనటువంటి సంపద కలిగినటువంటి వాడు. పశువులు, పశు సంపద, ఆస్తి సంపద అంత గొప్పగా ఉన్నటువంటి అబ్రహాము దేవుడు పిలిచిన వెంటనే దేవుడు అన్నాడు, అబ్రహాము నీ దేశాన్ని వదిలిపెట్టు, నీ యొక్క ప్రజలను వదిలిపెట్టు, నేను నీకు చూపించేటువంటి దేశం వెళ్తే నేను నిన్ను ఆశీర్వదిస్తానయ్యా అని అంటే, అబ్రహాము వచ్చినటువంటి విధానం ఏంటో తెలుసా? తన యావద ఆస్తిని వదిలిపెట్టాడు, తన కుటుంబాన్ని వదిలిపెట్టాడు, తన యొక్క ఇంటిని వదిలిపెట్టి కేవలం మాటను పట్టుకుని బయటకు వచ్చాడు. మాటను పట్టుకుని బయటకు వచ్చాడు. దేవుని మాటను విని బయటకు వచ్చాడు. అసలు దేవుడు ఉన్నాడో లేడో తెలియదు, ఎలా ఉంటాడో కూడా తెలియదు. అలాంటి స్థితిలో అబ్రహాము బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత మీరు అనుకోవచ్చు, అబ్రహాముకి దేవుడు ఏమన్నా రూట్ మ్యాప్ ఇచ్చాడేమో, నేను నీకు చూపించేటువంటి దేశం వెళ్ళాలి అని అంటే నువ్వు ఇక్కడికి వెళ్ళాలి, ఆ వాగు దాటాలి, ఆ సముద్రం దాటాలి, ఆ నది దాటాలి, ఆ రోడ్డు దాటాలి, ఆ అరణ్యం దాటాలి, ఇలా నడుచుకుంటూ వెళితే నేను నీకు చూపించేటువంటి దేశం నీ కళ్ళ ముందు కనిపిస్తుంది, అక్కడికి వెళ్ళిపోతే నేను నిన్ను ఆశీర్వదిస్తా ఆశీర్వదించేస్తాను అని అన్నాడు దేవుడు. అబ్రహాము కాలు పెట్టింది పెట్టాడు, కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదు, ఎలా ప్రయాణించాలో కూడా తెలియదు. ఆయన ప్రయాణిస్తూ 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 ఉన్నాడు. దేవుడు ఆయన్ని ఎలా తీసుకుని వెళ్ళాలో అలా తీసుకుని వెళ్ళడానికి మధ్య మధ్యలో దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు అంతే. అంతకు మించి అబ్రహాము దేవుడుకు ఏమీ చేయలేదు. ఆ విధంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, అబ్రహాము నడుస్తూ ఉన్నాడు. అబ్రహాము విశ్వాసానికి తండ్రి అని ఏ విధంగా పిలువబడ్డాడో తెలుసా? కేవలం ఆయన మాటను పట్టుకుని బయటకు వచ్చి తన యొక్క ప్రయాణాన్ని ఆయన కొనసాగించి, ఆయన మాట విన్నాడు, మాట ప్రకారం నడిచాడు కాబట్టి ఆయన విశ్వాసానికి తండ్రి అని అనిపించుకున్నాడు. వినడం అంటే అది.